Hi hello welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే మొదటి నెల నుంచి మూడు నెలల వరకు కూడా తల్లిలో ఎలాంటి మార్పులు సంభవిస్తూ ఉంటాయి, సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే కడుపులో ఉన్న బిడ్డ అభివృద్ధి అనేది ఎలా జరుగుతుంది, సో ఆ బిడ్డ సంరక్షణ కోసం తల్లి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇదంతా కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలో మొదటి నెల నుంచి మూడు నెలల వరకు ఈ యొక్క పీరియడ్స్ని ఎన్ని వారాలలో లెక్కిస్తారు అంటే ఒకటవ నెల నుంచి పదమూడు వారాల ప్రెగ్నెన్సీని మొదటి త్రైమాసికంగా మొదటి మూడు నెలలుగా పరిగణించడం జరుగుతుంది. సో ప్రెగ్నెన్సీ అనేది ఎంత ఇంపార్టెంటో ఈ మొదటి మూడు నెలలు అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ టైంలో కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా మనం ఫాలో అవ్వాలి. సో ఖచ్చితంగా ఈ టైంలో చాలా మార్పులు వస్తూ ఉంటాయి ప్రెగ్నెన్సీ ఉమెన్స్లో. కొన్ని గందరగోళాన్ని సృష్టిస్తాయి, కొన్ని నార్మల్గా కనబడుతూ ఉంటాయి, సో కొన్ని ఇబ్బందిని కలిగిస్తూ ఉంటాయి, మరికొన్ని బిడ్డ విషయంలో చాలా సఫర్ అయ్యే ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈ మూడు నెలలు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ మూడు నెలల్లో మనం తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే కొన్నిసార్లు అబోర్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఈ మొదటి మూడు నెలల్లోనే బేబీలో ఏమైనా అబ్నార్మాలిటీస్ కనబడినా కూడా ఈ మొదటి మూడు నెలల వరకు మనం గర్భం మోసి ఆ తర్వాత మొయ్యకుండా అబోర్షన్ చేసుకునే ఆ అవకాశం కూడా ఈ టైంలోనే ఉంటుంది అన్నమాట. సో అందుకే మొదటి మూడు నెలలు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు మనము ఇప్పుడు ఈ వీడియోలో మొదటగా బిడ్డ యొక్క మార్పుల గురించి, అంటే ఈ మొదటి నెల నుంచి మూడు నెలల మధ్యలో బిడ్డ యొక్క మార్పుల గురించి మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఆ తర్వాత తల్లిలో మార్పుల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ వారం నుంచి మూడో వారం వరకు బేబీ చాలా చిన్నగా ఉంటుంది. సో మనకి స్టార్టింగ్ స్టార్టింగే గుండె మొదలవడం స్టార్ట్ అవుతుంది. సో గుండె, మెదడు, వెన్నుపాము అభివృద్ధి చెందడం ప్రారంభం అవుతుంది అన్నమాట. సో అలాగే నాలుగో వారం నుంచి ఎనిమిదవ వారం వచ్చేటప్పటికి గుండె, మెదడు అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ఇక తొమ్మిది నుంచి పన్నెండు వారాలు వచ్చేటప్పటికి పిండము పిండంగా మారుతుంది. అంటే సో అప్పటి వరకు మనకు ఒక రక్త ముద్దలాగా ఉన్న ఆ పిండం అనేది మనము మూడవ నెలప్పుడు స్కానింగ్ చేసుకున్నప్పుడు బేబీ అవయవాలతో పాటు ఒక పిండంగా మారడం జరుగుతుంది అన్నమాట. అయితే పన్నెండు వారాల స్కానింగ్ చేసుకున్నప్పుడు, అంటే పన్నెండు వారాలప్పుడు మనం చేసుకునే స్కానింగ్ ఏంటంటే ఎన్టీ స్కానింగ్. ఈ స్కానింగ్ చేసుకున్నప్పుడు సో బేబీ యొక్క లింగం కూడా ఏర్పడే ఛాన్స్ ఉంటుంది. సో ఇప్పటికే బేబీ యొక్క లింగం స్టార్ట్ అవుతుంది, కానీ ఈ స్కానింగ్లో క్లియర్గా తెలియదు అన్నమాట. సో మరికొన్ని రోజులు ఆగాల్సిందే. కానీ ఇది చట్టరీత్యా నేరము బేబీ యొక్క లింగాన్ని తెలుసుకోవటం. ఇంకా తల్లిలో కనుక మార్పులు చూసుకుంటే కనుక నార్మల్గా ప్రెగ్నెన్సీ స్టార్టింగ్లో పీరియడ్స్ ఆగిపోవడం జరుగుతూ ఉంటుంది. సో పీరియడ్స్ ఆగిన తర్వాత మన రొమ్ముల్లో మార్పులను మనం గమనించవచ్చు. సో రొమ్ముల రొమ్ములలో సున్నితత్వము మారుతూ ఉంటుంది, వాపుగా అనిపించడం జరుగుతూ ఉంటుంది. సో కొందరిలో వికారము, వాంతులు, అలసట, సో అలాగే మూత్ర విసర్జన పదే పదే వచ్చిన ఫీలింగ్ అయితే ఉండడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో బేబీ ఎదుగుదలకు ముఖ్యంగా బేబీ నాడి గొట్టం అభివృద్ధికి ఫోలిక్ ఆమ్లం కలిగిన ఆహారం అనేది తల్లి తీసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే ప్రీనటల్ చెకప్ అనేది రెగ్యులర్గా చేయించుకుంటూ ఉండాలన్నమాట. సో మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి అని అంటే ఖచ్చితంగా బరువులు అనేవి మోయకూడదు మొదటి మూడు నెలల గర్భవతి. ఎందుకు అంటే మన గర్భాశయం అనేది చాలా సెన్సిటివ్గా మారుతూ ఉంటుంది. అంటే బేబీని మోయడానికి ఒక సెన్సిటివ్ అనేది మారుతూ ఉంటుంది. సో పిండము అనేది అంటే ఏదైతే మన శుక్రకణంతో కలయిక జరిగిన ఆ అండం అనేది సో గర్భసంచిలో అతుక్కునే ప్రాసెస్ అనేది ఒకటి ఉంటుంది. సో ఆ అతుక్కునే ప్రాసెస్లో మనకు తెలియకుండానే ఏమైనా బరువులు మోయడం ఏమైనా చేస్తే కనుక అబోర్షన్ అవుతుంది. అలాగే అతుక్కున్న తర్వాత కూడా మరీ అతి కొన్ని రోజుల వరకు కూడా మనం బరువులు అనేది అస్సలు మోయకూడదు. సో అట్లా మోస్తే అబార్షన్ అవుతుంది. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అండ్ సెకండ్ వన్, తీసుకునే ఆహారం అనేది కూడా చాలా కేర్ఫుల్గా తీసుకోండి. బాగా వేడి చేసే పదార్థాలు అనేవి అవాయిడ్ చేయండి. సో బెల్లం కానీ లేకపోతే పైనాపిల్ కానీ, అలాగే ఇంకొకటి ఏంటంటే పపాయ. సో వీటిని మొత్తానికి కూడా అవాయిడ్ చేయండి మొదటి మూడు నెలల ప్రెగ్నెన్సీలో. ఎందుకంటే ఇవి అన్నీ కూడా అబోర్షన్ని కలిగిస్తుంటాయి. సో బెల్లం ఏంటంటే బాగా వేడి చేస్తుంది కాబట్టి సో బెల్లాన్ని అవాయిడ్ చేయాలని చెప్తూ ఉన్నాను. అలాగే నెక్స్ట్ ఏంటంటే ఇంటర్ కోర్స్ అనేది కూడా అవాయిడ్ చేయండి మొదటి మూడు నెలలు. సో కొంతమంది కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు ఉంటారు. సో మొదటి మూడు నెలలు పూర్తిగా అవాయిడ్ చేయాలి అంటే ఎవరు కూడా ఇష్టపడరు. కానీ మీరు అంతకుముందు రెగ్యులర్గా ఎలా పార్టిసిపేట్ చేస్తారో సో అలా కాకుండా సో మీ భార్య యొక్క హెల్త్ కండిషన్ని అర్థం చేసుకుంటూ సెక్సువల్గా కలవండి. అదైనా కూడా కొంచెం సెన్సిటివ్గా సున్నితంగా మీరు సెక్సువల్గా కలవాలి. అతిగా ఫోర్స్తో చేసినా కూడా అబోర్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఈ టైంలోనే, ఈ మొదటి మూడు నెలల టైంలోనే ఖచ్చితంగా మనకి బిడ్డకి అబ్నార్మాలిటీస్ ఉన్నాయా, లేకపోతే నార్మల్గా ఉందా, ఏమైనా క్రోమోజోముల అబ్నార్మాలిటీస్ ఉన్నాయా, ఇంకా ఏమైనా హెల్త్ కండిషన్స్ ఉన్నాయా అనేది కూడా మనకు ఇప్పుడే తెలుస్తూ ఉంటుంది. సో అంటే ఎన్టీ స్కాన్ చేసినప్పుడే తెలుస్తూ ఉంటుంది. సో ఆ ఎన్టీ స్కాన్తో పాటు మరికొన్ని టెస్టులు కూడా చేయడం జరుగుతుంది. సో మనము మరొక వీడియోలో ఈ మొదటి మూడు నెలలు ఎలాంటి స్కానింగ్ తీసుకోవాలి అనేది మరొక వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.